Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం దేవుడు సంస్కరణకర్త. మత్తయి సువార్త 23వ అధ్యాయం 20వ వచనం నుంచి 29వ వచనం నుంచి అక్కడక్కడ కొన్ని వచనాలు చదువుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు ప్రవక్తల సమాధులను కట్టించుచు నీతిమంతుల గోరీలను శృంగారించుచు మనము మన పితరుల దినముల్లో ఉండిన ఎడల ప్రవక్తల మరణ విషయములో వారితో పాలువారై ఉండకపోదుమని చెప్పుకొందురు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన అనేక బోధలు చేశాడు. ఆయన అన్ని బోధలు, లేదంటే ఆయన నోటి నుంచి వచ్చిన ప్రతి మాట ఒక సంస్కరణే. ఈ లోకంలో అనేక అలవాట్లలో ఉండే పొరపాట్లను ఆయన గమనించి సవరించినట్లుగా, ఆయన బోధల ద్వారా ఆయన సంస్కరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చదువుకోబోయే 29 నుంచి 39 వచనాల వరకు మన అంశము అక్రమములను సరిదిద్దిన సంస్కరణకర్తగా ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏమైతే క్రమము లేని క్రియలు ఉంటాయో, ఏవైతే అక్రమమైన పనులు ఉంటాయో, ఆ అక్రమమైన పనులు చేసేవారిని ఉద్దేశించి ఆయన సంస్కరణలు చేసినట్లుగా మనం చదువుకుంటూ ఉన్నాం. రండి ఒకసారి అన్ని వచనాలు మనం చదువుకుందాం. 30వ వచనం, మనము మన పితరుల దినముల్లో ఉండిన ఎడల ప్రవక్తల మరణ విషయముల్లో వారితో పాలువారమై ఉండక పోదుమని చెప్పుకొందురు. అందువల్లనే మీరు ప్రవక్తలను చంపిన వాని కుమారులై ఉన్నారని మీ మీద మీరే సాక్ష్యము చెప్పుకొనుచున్నారు. మీరును మీ పితరుల పరిమాణము పూర్తి చేయుడి. సర్పములారా, సర్ప సంతానమా, నరక శిక్షను మీరు ఎలాగు తప్పించుకొందరు? అందుచేత ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను. మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు, కొందరిని మీ సమాజ మందిరములలో కొరడాలతో కొట్టి పట్టణము నుండి పట్టణమునకు తరుముదురు.
నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకీయా కుమారుడగు జెకర్యా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదకి వచ్చును. ఇవన్నీ ఈ తరము వారి మీదకు వచ్చునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అక్రమం చేసే వారి పట్ల దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క సంస్కరణలు, దేవుని యొక్క బోధలు మనం ఇప్పుడు వరకు చదువుకున్నాం. నీతిమంతుల రక్తము మీ మీదకు వచ్చును. భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తం ఏదైతే అన్యాయంగా అకారణంగా కొరడాలతో కొట్టి సిలువ వేసి చంపి నరక శిక్షకు పాత్రులుగా అయిపోయిన వారిని దేవుడు చెప్తున్న మాట, నీతిమంతుల రక్తమంతయు మీ మీదకు వచ్చును. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ నుండుదానా, రాళ్లతో కొట్టుచూ ఉండుదానా. కోడి తన పిల్లలను రెక్కల కిందకి ఎలాగూ చేర్చుకున్నో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకున్న వాళ్ళని ఉంటిని, కానీ మీరు వల్లకపోతిరి. దేవుడు చెప్తున్నారు, కోడి తన పిల్లల్ని ఏ విధంగా కాచుకుంటుందో నేను కూడా మిమ్మల్ని అలా కాయాలని అనుకున్నాను, కానీ మీరు నాకు లోబడలేదు. లోబడనొల్లని జొల్లముగా వల్లకపోతిరి, ఒప్పుకోకపోతిరి. ఇదిగో మీ ఇల్లు మీకు విడువబడి ఉన్నది. ఇది మొదలుకొని ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగా, కానీ మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను. ఎవరైతే దేవుని పేరట వస్తారో వాళ్ళని హింసిస్తే, వాళ్ళని శిక్షిస్తే, వాళ్ళని కొరడాలతో కొడితే, వాళ్ళని చంపితే, ప్రవక్తలను చంపుచు అనే మాట 37వ వచనంలో మనం గమనిస్తూ ఉన్నాం. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉన్నావే, మీ అందరికి మీద నీతిమంతుల రక్తం మీ మీదకు వస్తుంది. ఇది మొదలుకొని ప్రభు పేరట ఎవరైతే వస్తారో వారు స్తుతింపబడునుగా కానీ ప్రభు చెప్తున్నారు. మీరు ఆ మాట చెప్పేంత వరకు ప్రభు పేరట ఎవరైతే వస్తారో వారు స్తుతింపబడును గాక అని ఎవరు ఎప్పుడైతే మీ నోటి నుంచి చెప్తారో అప్పుడు వరకు నన్ను చూడరని అక్రమములను కరాఖండిగా ఆయన గద్దించినట్లుగా, ఖండించినట్లుగా, సవరించినట్లుగా, మార్గము చూపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన అక్రమాన్ని ప్రోత్సహించే దేవుడు కాదు. అక్రమం జరుగుతూ ఉంటే వెంటనే ఆయన ఖండించే దేవుడు. అలాంటి అక్రమాన్ని ఖండించే ఆ మాటలను ఏది క్రమము ఏది క్రమము కాదో మనకి స్పష్టంగా తెలియచేసే స్థితిలో మనకుంచినందుకు ఆ క్రమము గల దేవుణ్ణి ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. అక్రమాన్ని మీరు సంస్కరించారు, మీరు ఖండించారు. అందుకే మీకు స్తోత్ర వందనములైనా. మాకు ఇలాంటి బోధలు మాకు దయచేసినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.